అందరికీ నమస్కారం అండి. ఆల్రెడీ ENGINEERING ASSISTANTS వాళ్ళందరికీ PR1 అనే యాప్ ఇవ్వడం జరిగింది. సో PR1 యాప్లో ఇక్కడ మీకు ఫామ్ కనిపిస్తుంది కదా, RWS HH water survey అని ఒక ఫామ్ ఉంటుందండి. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. సో మీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు, మండల్ సెలెక్ట్ చేసుకుంటారు, అండ్ అలాగే మీ జీపీ సెలెక్ట్ చేసుకుంటారు, హ్యాబిటేషన్ కూడా సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత బెనిఫిషరీ నేమ్ సెలెక్ట్ చేసుకుంటారండి. బెనిఫిషరీ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అతని హౌస్ are door నెంబర్ని ఎంటర్ చేస్తారు, మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు. తర్వాత అతనికి హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్ ఉందా లేదా, ప్రస్తుతానికి ఉందా లేదా అనేది అడుగుతారండి. ఇక్కడ మనకు వచ్చిన బెనిఫిషరీస్ అందరికీ ట్యాప్ కనెక్షన్ ఉంది కాబట్టి డిఫాల్ట్గా ఎస్ అని ఉంటుంది. అది ఎప్పుడు ట్యాప్ కనెక్షన్ ఎప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నారా అనేది చూపిస్తామండి. బిఫోర్ 2019 దగ్గర నుంచి 2024 దాకా ఉన్నాయండి ఆప్షన్స్. సో ఈ ట్యాప్ కనెక్షన్కి ఎంతైనా అమౌంట్ చెల్లించారా అని అడుగుతారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని సెలెక్ట్ చేస్తారు. ఒక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ట్యాప్ కనెక్షన్ ఉంది కానీ వాటర్ రావట్లేదు. ఒకవేళ వాటర్ రావట్లేదు ఎస్ అయితే డైరెక్ట్గా ఫోటో క్యాప్చర్ చేసి లొకేషన్ క్యాప్చర్ చేసి సబ్మిట్ చేస్తారు. అలా కాకుండా వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంది, వాటర్ కూడా వస్తున్నాయి అని నో అని సెలెక్ట్ చేస్తే డైలీ వాటర్ వస్తున్నాయా అని అడుగుతారు. తర్వాత ఎంత సమయం రిలీజ్ చేస్తున్నారు అంటారు. ఒకవేళ డైలీ రావట్లేదు అని నో అని సెలెక్ట్ చేశారనుకుంటే వారంలో ఎన్ని రోజులు వస్తున్నాయి అనేది సెలెక్ట్ చేసుకుంటారు, ఎంతసేపు వస్తుంది అనేది సెలెక్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత క్వాలిటీ డ్రింకింగ్ వాటర్ వస్తుందా లేదా అనేది సెలెక్ట్ చేసుకుంటారు. ఆ వాటర్ వచ్చిన ట్యాప్ కనెక్షన్ నుంచి వచ్చిన వాటర్ని దేనికి పర్పస్ కోసం వాడుతున్నారు అనేది సెలెక్ట్ చేసుకుంటారు. డ్రింకింగ్ కోసమా, కుకింగ్ కోసమా, అదర్స్ వేరే వాటి కోసము, దేనికోసం సెలెక్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత ఫోటో క్యాప్చర్ చేసి లొకేషన్ క్యాప్చర్ చేసుకుని సబ్మిట్ చేస్తారు. ఒకవేళ ఆ హ్యాబిటేషన్లో కనుక ట్యాప్ కనెక్షన్ లేని వాళ్ళు, అంటే ట్యాప్ కనెక్షన్ లేని బెనిఫిషరీస్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఇక్కడ యాడ్ న్యూ బెనిఫిషరీ మీద క్లిక్ చేసి మనం చేయాల్సి యాడ్ న్యూ బెనిఫిషరీ మీద క్లిక్ చేసి అతని డోర్ నంబరు, అతని head of the family, family number పేరు, ఫ్యామిలీ పేరు, head of the family member పేరు కూడా ఎంటర్ చేస్తారు. ఆ తర్వాత అతని మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తారు. ఒకవేళ ట్యాప్ కనెక్షన్ ఉంది అంటేనేమో మీ ఇందాక చెప్పిన ప్రాసెస్ అంతా సేమ్ అండి. ఒకవేళ లేదు, ట్యాప్ కనెక్షన్ లేదు అనుకుంటే వాళ్ళకి సోర్స్ ఆఫ్ డ్రింకింగ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్యాప్చర్ చేస్తారు. పబ్లిక్ ట్యాపా, హ్యాండ్ పంపా, ఆర్ఓ ప్లాంటా, అదర్స్ వాటి దగ్గర నుంచి సెలెక్ట్ చేసుకుంటారు.
అది వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎంత దూరం ఉందనేది కూడా ఎంటర్ చేస్తారండి. ఆ తర్వాత వాళ్ళ ఇంటి లొకేషన్ క్యాప్చర్ చేసి సబ్మిట్ చేస్తారు. Thank you.